Tanuja మనసు ఎలాంటిదంటే తనకి నచ్చిన వారు ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడినా సరే చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇప్పటికే మీరు చాలా రోజుల నుండి బిగ్ బాస్ చూస్తున్నారు కాబట్టి మీకు తెలిసే ఉండాలి. ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. Tanuja, Immanuel వీళ్ళిద్దరూ టూ డేస్ నుంచి మాట్లాడుకోవట్లేదట. ఇక ఇందులో భాగంగానే Immanuel భరణి దగ్గరికి వెళ్ళి, అన్న నేనేమైనా తప్పు చేశానా? Tanuja నన్ను పొద్దుటి నుంచి కూడా Immanuel గారు అంటూ మాట్లాడుతుంది, అంతేకాకుండా నా ముఖం వంక కూడా చూడట్లేదంటూ Immanuel బాధపడుతున్నాడు. అయితే ఇందులో భాగంగా భరణి ఏం చేశాడంటే వీళ్ళిద్దరూ ఇలా కొట్టుకుంటుంటే బాగుండదని చెప్పి ఇద్దరిని పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. ఒక పెద్ద మనిషిలాగా అయితే ఇక భరణి తనుజాతో మాట్లాడుతున్నాడు. Tanuja, నువ్వు ఎందుకు ఇమాన్యుయల్తో మాట్లాడట్లేదు చెప్పు, నాకు ఈరోజు ఆన్సర్ చేయాలి. మీరు బయట ఉన్న ఎంత క్లోజ్గా ఉన్నా ఉండేవారు, హౌస్లో వచ్చిన తర్వాత ప్రతి చిన్నదానికి నువ్వు ఎంత ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదమ్మా అంటూ ఎందుకు మాట్లాడట్లేదు, నాకు సమాధానం కావాలి అంటూ భరణి అడుగుతుంటే, ఒకప్పుడు నాతో మాట్లాడేవాడు, నాతో టైం స్పెండ్ చేసేవాడు, కానీ ఇప్పుడు వాళ్ళు మమ్మీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు అనగానే వెంటనే Immanuel కోపం వచ్చి, అదేంటి నువ్వు అలా మాట్లాడతావు, పొద్దున్న లేచిన వెంటనే నీతో మాట్లాడతాను, నువ్వు నన్ను తిట్టుకున్నా సరే నేను నీతోనే స్పెండ్ చేస్తాను, ఇచ్చిన టైం నీకు ఇస్తున్నాను, సంజన గారికి ఇచ్చిన టైం సంజన గారికి ఇస్తున్నాను, దాన్ని నువ్వు ఎలా తప్పపడతావు అంటూ Immanuel అడుగుతుంటే భరణి అయితే చివరిగా సలహా ఏం చెప్పాడంటే, Tanuja నేను ఒక్కటే చెప్తాను, నువ్వు మా అందరికన్నా చిన్న పిల్లవి, నువ్వు ప్రతి చిన్న విషయానికి ఇలా ఎమోషనల్ అయిపోయి నీ అనుకున్న వాళ్ళని నువ్వు దూరం చేసుకుంటున్నావు. నీకు ఒక విషయం చెప్పనా, Immanuel పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేటప్పుడు కూడా నీకు బాయ్ చెప్పే పడుకుంటాడు. వాడికి నువ్వంటే చాలా ఇష్టం.
యాజ్ ఏ ఫ్రెండ్గా నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు. మీరిద్దరు ఇలా గొడవ పడుకుంటే బాగోదని చెప్పడంతో Tanuja వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటే ఈలోగా Immanuel Tanuja నవ్వించడానికి, ఇదిగో నువ్వు ఇలా ఏడుస్తానంటే బాగోదు, మా మామగారిని నేను అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతాను అంటూ కామెడీ చేస్తూనే తనుజాన్ని ఊరుకోబెట్టి ప్రయత్నం చేసి మరీ టిష్యూతో కళ్ళు తుడుస్తాడు. మరి మొత్తానికి ఏదేమైనా సరే వీళ్ళు ముగ్గురు బాండింగ్ చూస్తుంటే
చాలా ముచ్చటేస్తుంది. మరి మీరేమంటారో కమెంట్ చేయండి. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.